Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు సంక్రాంతి స్పెషల్ పిండి వంటలు చెక్కగారెలు. చాలా క్రంచీగా, చాలా టేస్టీగా, పట్టుకుంటే తునిగిపోయే విధంగా, ఎప్పుడూ చేసిన విధంగా కాకుండా ఈసారి కొంచెం డిఫరెంట్ స్టైల్లో చెక్కలు క్రంచీగా రావాలంటే ముందుగా బియ్యం కడిగి ఎండబోసుకొని పిండి పట్టించుకొని రెడీగా ఉంచుకోవాలి. ఒక బేసిన్ తీసుకొని పట్టించుకున్న పిండిని జల్లెడ వేసుకోవాలి. పప్పు చెక్కలు, చెక్కగారెలు అని అంటారు కదా, వివిధ రకాల పప్పులతో చేయవచ్చు ఈ పప్పు చెక్కలు. మన పప్పు చెక్కల కోసం పల్లీలు తీసుకొని దోరగా వేయించుకోవాలి. మరి ముదురుగా వేయించుకోకూడదు. ఇవి దోరగా వేయించుకున్న తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత నీట్గా పొట్టు అనేది క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు నేను తీసుకున్న 2 కిలోల బియ్యం పిండికి పావు కిలో సుమారుగా వేయించుకొని నీట్గా చేసి పెట్టుకున్న పల్లీ పలుకులను వేసుకున్నాను. తర్వాత ఒక పూట ముందే నానబెట్టుకున్న సగ్గు బియ్యాన్ని కూడా యాడ్ చేసుకున్నాను. అంటే నేను ఒక 50 గ్రామ్స్ తీసుకున్నాను. ఈ సగ్గు బియ్యంతో చెక్కలు చేయడం వల్ల చాలా రుచిగా ఉంటాయి. ఈ సగ్గుబియ్యం చాలా మెత్తగా నానాయి అన్నమాట. ఈ విధంగా నానాలి. తరువాత జీలకర్ర కూడా నేను ఒక 50 గ్రామ్స్ తీసుకున్నాను. తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు వేసుకున్న తర్వాత అల్లం పేస్ట్, నేను ఇందులో వెల్లుల్లి యాడ్ చేయలేదండి, ఓన్లీ అల్లం పేస్ట్ ఒకటే నేను పేస్ట్ వేసుకున్నాను. తర్వాత ఎండుమిరపకాయలని ఈ విధంగా బరక బరకగా మిక్సీ పట్టుకొని చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకున్నాను. చాలా చాలా రుచిగా ఉన్నాయన్నమాట నిజంగా చెక్కలు. ఇంతకుముందు చేసినట్లుగా కాకుండా ఈసారి ఇలా కొత్తగా ట్రై చేశాను. రుచికి తగినంత ఉప్పు వేసుకున్న తర్వాత మన చెక్కలు అదనపు రుచి కోసం ఫ్రెష్గా తీసిన వెన్నను కూడా యాడ్ చేయాలి. ఇప్పుడు వెన్న వంతన వేస్తే కలవదు కాబట్టి కొద్దిగా లైట్గా కరిగించుకొని వేసుకున్నాను నేను. అంటే నెయ్యి వేసుకోలేదు నేను, ఓన్లీ జస్ట్ వెన్నని అలా కరగబెట్టి వేసుకున్నాను అనమాట. మనం ఎప్పుడైనా వెన్నతోని ఏ స్నాక్స్ చేసినా చాలా రుచిగా ఉంటాయన్నమాట.
పిండి మొత్తం కలుపుకున్నాక ఉప్పు చెక్ చేసుకొని మళ్ళీ వేసుకోవచ్చు సరిపోలేదంటే. పిండిని ఒకేసారి నీళ్లు పోసి కలపకూడదండి, కొద్ది కొద్దిగా కలుపుకోవాలన్నమాట. నేను కొంచెం పిండిని పక్కన పెట్టుకున్నాను.
ఇప్పుడు ఈ పిండిని గోరువెచ్చని నీళ్ళతో కలుపుకోవాలి.
చెక్కలు ఇలా గోరువెచ్చని నీళ్ళతో కలుపుకోవడం వల్ల మనకి చేసేటప్పుడు విరిగిపోకుండా ఉంటాయన్నమాట. కాలుతుంది కాబట్టి చెయ్యి కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి. ఒకేసారి నీళ్ళు పోసి కలపకుండా కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. మనకి స్వీట్ షాప్ స్టైల్లో చాలా క్రంచీగా ఉంటాయన్నమాట ఈ చెక్కలు. అండ్ హెల్దీ కూడా. మనం పల్లీలు కూడా యాడ్ చేసాము, సగ్గుబియ్యం కూడా కదా. మనకి నచ్చిన సైజులో ఉండలు చేసుకొని అన్నీ రెడీగా చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు పూరి ప్రెస్ తీసుకొని ఒక ఆయిల్ పేపర్ ఓపెన్ చేసుకొని మధ్యలో పెట్టుకొని ఉండని ప్రెస్ చేసుకోవాలి. ఒక 5-6 చేసిన తర్వాత మళ్ళీ ఉండని ఆయిల్లో డిప్ చేసుకుంటూ ఆ విధంగానే మొత్తం చెక్కలన్నీ ఒత్తుకోవాలన్నమాట. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, చెక్కలన్నీ కంప్లీట్గా ఒత్తుకున్న తర్వాతే డీప్ ఫ్రై చేసుకోవాలండి. చాలా తక్కువ ఆయిల్ పడుతుందనమాట. క్రంచీగా కూడా ఉండడానికి మెయిన్ రీజన్ అనమాట ఈ విధంగా పూర్తిగా చాలా ఆరిన తర్వాత చేసుకోవడం. చక్కగా అట్ల కాడతోని ఒక ప్లేట్ పై తీసుకొని 8, 10 అయినా ఒకేసారి వేసుకోవచ్చు. వేసిన వెంటనే కలపకుండా ఒక్క నిమిషం సేపు అయిన తర్వాత రెండో వైపు తిరగేసుకోవాలి. ఒకవేళ మనకి వేసేటప్పుడు అతుక్కున్నట్లు అనిపించినా అవి కాలుతున్న కొద్దీ విడిపడతాయి అన్నమాట. మన ఛానల్లో అనేక రకాల స్వీట్ రెసిపీస్, పచ్చళ్ళు ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్నవారు ఒకసారి ఛానల్ పేజీని విజిట్ చేయండి. మంచి రంగు వచ్చే వరకు కాల్చుకొని తీసుకోవడమే. ఇక మిగిలిన చెక్కలు కూడా అదే విధంగా డీప్ ఫ్రై చేసుకొని తీసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, పల్లీలతోనూ సగ్గుబియ్యంతోనూ మనం చేసిన చెక్కలు. వీడియో నచ్చిందంటే like, share, subscribe. Thank you for watching.